తలచి మైమరచా చిత్రమే.
చూసావా, పిల్ల అయిపోయిందే అన్న ఫీలింగ్ కూడా లేదు. బైక్ ఎక్కి ఊరు తిరుగుతుంది.
రాకా
పిండి మరికి వెళ్తుందా, బొక్కెడితో వస్తుంది.
ఏంటి మైకేల్, బిర్యానీ తినకుండా వచ్చావంట? ఏడుస్తున్నావేంటి?
చిచి లేదు.
అయితే కళ్ళకి చెమటట్టుంటుంది, తుడుచుకో.
నీ తల్లి, నువ్వెందుకు పెళ్లి చేసుకోవాలా?
మరి నువ్వెందుకు అక్కడికి వచ్చా?
హైదరాబాద్ బిర్యానీ అన్నారు, అందుకే తినడానికి వచ్చా. అవును కదరా?
అవును గురు.
అద్దొద్దులే, నువ్వెందుకు చేసుకోలేదే?
ప్రతిసారి మా నాన్న నాకు పెళ్లి ఫిక్స్ చేసినప్పుడు కరెక్ట్ గా నువ్వు వచ్చి ముందు నుంచుంటావు. ఇంట్లోంచి దిల్లుగా బయలుదేరినా నిన్ను చూసినప్పుడు పిల్లినవుతాను కదా. ఆ ఫాదర్ ఒకడు, నువ్వు పక్కనే ఉన్నా జాన్ని కట్టుకుంటావా బోన్ని కట్టుకుంటావా అంటూ గుండెల్లో గుచ్చుకుంటది. మనసు తట్టుకుంటుందా ఏంటి?
ఏయ్ కంత్రిల్లరా, నీ బాబు నువ్వు ఏం ప్లాన్ వేశారో నాకు తెలుసే. ప్రతిసారి ఊరంతా పిలిచి మైకిల్నే పెళ్ళాడతా మైకిల్నే పెళ్ళాడతా అని నాకు చెక్కు పెట్టావు కదా. ఇప్పుడు చెప్తున్నా నేనిక నీ పెళ్లికి రానే.
రావు కదా?
రానే.
రావు కదా?
మాట అంటే మాట. వెంటనే నువ్వు చేసుకున్నా నేను రాను.
అయ్యా, నువ్వన్నావని వెంటనే పెళ్లి చేసుకోలేను. మళ్ళీ మా నాన్న లోన్కి అప్లై చేయాలి, అందరినీ మళ్ళీ పిలవాలి, మొయిదీన్ అవైలబిలిటీ చూడాలి, బోల్డ్ పనులున్నాయి తెలుసా.
ఇంకోసారి శుభలేకంటూ ఇంటి పక్కకి రా, అప్పుడుంటదే నీకు.
సరే సరే రాన్లే. వేడి తగ్గకుంది బిర్యానీ పట్టు పట్టి.
అచ్చే
అయ్యో బిర్యానీ గురు. Holy grail, this empty cheating family.
ఓసిని, ఏంది ఇదే?
ఆరోసారి ఇదే చోట ఇదే సీన్ జరుగుతోంది, ఏమవుతుందో తెలీదా? నేను అట్టు అది తీసుకురా.
ఓకేకా.
గురు, ఆ టిఫిన్ నేను తింటా గురు.
ఇదిగో మొహమాట పడక పట్టు పట్టు. రే డొనాల్డి, పీసులు పీకు తినక ఆయనకి తినిపించండి.
ఏంటే?
ఏ తీసుకుపోవే.
అయ్యా
తీసుకుపోవే అంటుంటే
వస్తా.
తీసుకుపోవే అంటుంటే మటనా చికెనా?
ఉండు చూస్తాను. అయ్యో మైకేల్, రైతా పెట్ల.
అన్నా సైకిల్ వెళ్ళి ఎత్తగరానా?
రారా కోచ్.
ఆశా భాయ్ అన్నా, బాగున్నానన్నా.
ఎలా ఉన్నావురా?
వీళ్ళేనా మన ఆంధ్ర టీం, సుమా అండ్
మళ్ళీ పోచమ్మ,
నమస్కారం సార్. నమస్కారం.
కీర్తన.
మీకు మా అందరి గురించి ఎలా తెలుసు?
చెప్పాడమ్మా, మీ గురించి చాలా చెప్పాడు. దీనా, వీళ్ళందరినీ జాగ్రత్తగా మన ఇంటికి తీసుకువెళ్ళు. అన్నా, ఎల్లుండి సాయంత్రం ట్రైన్కి వీళ్ళందరూ ఢిల్లీకి వెళ్తారు.
చెప్పినా
అంతవరకు వీళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకో. నేను వీడితో కొంచెం బయటకు వెళ్ళొస్తాను.
రండమ్మా, రండి రండి.
ఏంటన్నా ఏంజల్ ఎలా ఉంది?
ఉందిరా, పెళ్లి చేసుకుంటానంటూ ఆపుకుంటూ.
అన్నా నువ్వు గాని పెళ్లికి వెళ్ళావా ఏంటి?
చాచా, నేను పెళ్లికేం వెళ్ళలేదు, బిర్యానీ తినడానికి వెళ్ళాను. సూపర్గా ఉందిరా.
అన్నా ఆ మూడు ముళ్ళు తొందరగా ఏసయ్యన్నా.
చాలే ఊరుకోరా, మన జీవితమే మన చేతిలో లేదు, ఎవడు ఎప్పుడేం చేస్తాడో తెలియదు. పో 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 పో, ఆపకుండా పో.
ఎవరన్నా వాళ్ళు?
పో పో పో. వైపర్ వైపర్ వేయొద్దు. కిరణ్, లోపలే ఉండు, దిగకు.
అనుకున్నాను.
మైకేల్ తల్లి రారా.
ఓకేరా, తీసుకుపోండ్రా, ఉంటే చస్తాడు.
రానా వెళ్దాం, తర్వాత చూసుకుందాం రానా.
ఓరి డాసా, పోరా పోరా రే. పరిగెత్తించాను అందరిని. బండి తీరా కిరణ్.
Michael, he safe now, భయపడక్కర్లేదు. స్పైనల్ ఇంజరీయే కొంచెం క్రిటికల్. తుప్పు పట్టిన కత్తి, ఆయన లేచి నడవడానికి ఇంచుమించు 1 year అవ్వచ్చు. Sorry about it.
లేదు డాక్టర్, తను ఎల్లుండి ఢిల్లీలో ఉండాలి. తను Navyandhra women's football team coach. ఈ మంత్ నేషనల్ సెలక్షన్ మ్యాచ్ ఉంది డాక్టర్.
అతను బతకడమే గొప్ప విషయం అంటుంటే మీరు పసిపిల్లల మ్యాచ్ అంటారేమిటి? We can be positive, but practical గా కూడా ఆలోచించాలి కదా.
డాక్టర్ నేను
Michael, we are giving him the utmost care. ఇంకాసేపట్లో ఐసీయూకి shift చేస్తాం. నేను మార్నింగ్ వచ్చి చూస్తాను. ఓకే?
వదలవే.